మనకున్న భక్తి, మనం ఇస్తున్న కానుక మనకు రెండంతలు తిరిగి తీసుకొస్తుంది. ఇది ఓకే. కానీ మీకు అస్సలైన మాట చెప్పాలి, కానుక శాపమును తెస్తుంది. ఇప్పుడు మీరు ఇక్కడ ఆలోచన చేయండి. మోషే నియమించిన కానుక, మీరు వెళ్ళి యాజకునికి మీ దేహము సాక్ష్యార్థమై కనపరుచుకుని మీరు కానుక వేయమని చెప్పిండు. వాళ్ళెవరు? కుష్ఠరోగులు. చెప్పాలా వాళ్ళెవరు? చెప్తారా చెప్పరా? కుష్ఠరోగులు. ఇప్పుడు మీకు ఒక మంచి కథ చెప్తా వినండి. నయమాను అనే ఒక కుష్ఠరోగి ఉన్నాడు. సేవకుడి దగ్గరకు వచ్చినప్పుడు ఆయన చెప్పిండు, ఏమని చెప్పిండు? నువ్వు పోయి నీళ్ళలో మునుగుమని చెప్పిండు. ఆ కానుక ఏదన్నా ఉండొచ్చు, తెచ్చిన వాళ్ళు ఎవరు? రోగి అని చెప్పండి. రోగి, రోగమున్నోడే భోగి. ఇప్పుడు కానుక తెచ్చిండు, పోయి మునుగుమన్నాడు, మునిగిండు. మునిగిన తర్వాత ఆయన మంచిగా అయిపోయిండు. వినండి, మంచిగా అయిపోయిండు. కానుక ఆయన దగ్గర నుండి, ఆయన మంచిగా అయిపోయిండు. మంచిగా అయిపోయినాక దైవజనుని దగ్గరకు వచ్చి ఇట్లా నేను ఆ కానుక ఇస్తామంటే దైవజనుడు వద్దు నాకు, నువ్వు అన్నాడు. ఇప్పుడు దైవజనుడి దగ్గర ఒకడున్నాడు, దైవజనుడు కానివాడు, దైవజనుని మీద ఆధారపడ్డ దైవజనుడు. చెప్పండి అందరూ, దైవజనుని మీద ఆధారపడ్డ అది ఉండాలి. డైరెక్ట్ ఢీకొనే శక్తి నీకు ఉండదు. దైవజనుని మీద ఆధారపడ్డ దైవజనుడు ఆయన. మీరే చెప్పండి, ఆయన పరిగెత్తుకొని పోయి ఈ గెట్ that gifts, ఆ కానుక, ఆ బహుమానం తెచ్చుకున్నాడు. వినండి, తెచ్చుకున్నాడు. తెచ్చుకున్నాక దైవజనుడు చెప్పిండు, ఇప్పుడు భూములు, ఆస్తులు, ఫామ్ హౌజులు కట్టడానికి, ఇండ్ల మీద ఇల్లు కట్టడానికి ఇది మనకు సమయం కాదు, ఎందుకు తెచ్చుకున్నావు అన్నాడు. నువ్వు ఎప్పుడైతే ఆ కానుక ముట్టినవో ఆయన రోగం నీకు వచ్చింది అన్నాడు. వచ్చిందా రాలేదా? ఇప్పుడు మీరు చెప్పండి, దేవుడు ఎందుకు చెప్పిండంటే నీ పాపమునకు నీ రోగమునకు పరిహారము కలిగించేది కానుక. అందుకే నేను ఎప్పుడు కూడా కానుక చేతిలో తీసుకోను. తీసుకున్న కానుక ప్రార్థన చేయకుండా ముట్టను. నచ్చిన వాళ్ళు మాత్రం ఆమేన్ చెప్పండి. ఎవరిదైనా సరే, ఎవరిదైనా సరే. ఇప్పుడు మీరు చెప్పండి, ఆ కానుక అర్పించడం ద్వారా ఆయన రోగం అర్పణలో నుండి దేవునిలోకి వచ్చిందా రాలేదా? వచ్చింది. నీ యొక్క స్థితిని ట్రాన్స్ఫర్మేషన్ చేసేదే కానుక. నీ వ్యాధికి సాక్ష్యార్థంగా దేవుని సన్నిధిలో తెచ్చేదే కానుక. అబ్రహాము దేవుని సన్నిధికి తన కుమారుని కానుకగా అర్పించడానికి వస్తే దేవుడు అన్నాడు, నువ్వు మంచి మనసుతో ఇస్తున్నావు, నీ మనసు నాకు అర్థమైంది, నీ కుమారునికి బదులు గొర్రెను తీసుకో అన్నాడు.
నువ్వు అనుకుంటున్నావు, నువ్వు సిద్ధపడి కానుక సమర్పించు, దేవుడు సిద్ధపడిన హస్తాలతో నీకు తిరిగి ఇయ్యబోతున్నాడు. When you are prepare, సిద్ధపడకుండా ఇయ్యొద్దండి కానుకలు.